ఫ్రెండ్స్ చూడండి, ఇది తొలిసూరుదంట, ఆరు పళ్ళు. అన్న అయితే ఆరు పళ్ళు అని చెప్తున్నాడు. ఆరు పళ్ళు ఎందుకు వచ్చినాయి అంటే కొంచెం లేటు కట్టిందని చెప్తున్నాడు. ఇది ఇది ఎంతవరకు ఇస్తుంది అన్న పాలు?
అది మనం నేపథ్యం పైన డిపెండ్.
మనం చెప్పేదాన్ని బట్టి ఒక పదహారు లీటర్లు ఇస్తుందా రోజు మొత్తం మీద?
పదహైదు నుంచి పైన పైన
పదిహైదు నుంచి పైనే. ఓకే ఫ్రెండ్స్, పదిహైదు పైనే అంటున్నాడు అన్న. ఎంత చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
రేటు ఒకటి ఎనభై ఐదు.
ఒకటి ఎనభై ఐదు. ఇది ఎంతవరకు వస్తుంది ఫైనల్గా?
ఒకటిన్నర.
ఒకటిన్నర, ఒక లక్ష యాభై వేలు అంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి సైజ్ అయితే హెవీ సైజు. చూడండి దూడ ఎట్లుందో, ఆరు పళ్ళు. పళ్ళు చూపెడతాను ఒకసారి చూడండి. అన్న మన కోసం పళ్ళు కూడా చూపెడుతున్నాడు. ఆరు పళ్ళు, వయసు మీద ఉంది మంచిగా. చూడండి ఎవరికన్నా నచ్చితే. అన్న నీ నెంబర్ చెప్పనా?
Eight four nine five nine eight nine double eight zero.
Eight four nine five nine eight nine double eight zero. తెచ్చి అమ్ముతుంటావు అన్న ఇప్పుడు?
ఎప్పుడు
ఒకవేళ ఎవరైనా రైతులు కాల్ చేస్తే ఒకవేళ ఇప్పియనా?
ఇప్పిస్తామన్నా. ఇంటికాడ శ్రీనివాసపురం పక్కన మీసగానపల్లి
ఏ ఊరు మీదే? మీసుగానిపల్లె. అది కర్ణాటక వస్తుందా ఆంధ్ర కిందకి?
ప్లేస్ కర్ణాటక.
కర్ణాటకనే. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఆవులు, భారీ సైజు ఆవులు, పెద్ద ఆవులు, రేట్లు కూడా కొంచెం ఎక్కువనే ఉన్నాయి. చూడండి చూడండి ఒకటి నార్మల్ ఆవు చూపెడుతున్నా. ఒక రేట్ అయితే కనుక్కుందాం అన్నని ఏం చెప్తున్నాడు. నమస్తే అన్న. థర్డ్ లాక్టేషన్ అన్న చెప్తున్నాడు, మూడో ఈత అని చెప్తున్నాడు. దీనిది రేట్ ఎంత చెప్తున్నావు? ఒకటి నలభై. ఎన్ని లీటర్లు ఇస్తారు పాలు? ముప్పై లీటర్లు. ఓకే ఫ్రెండ్స్, అన్న అయితే ముప్పై లీటర్లు చెప్తున్నాడు. మీరైతే అంచనాకి ఒక పద్దెనిమిది లీటర్ల నుంచి పదహారు లీటర్లు అట్లా పెట్టుకోండి. అన్న అయితే ఒకటి నలభై చెప్తున్నాడు. ఫైనల్గా ఎంత వస్తుంది? ఫైనల్గా ఎంత అవుతుంది? ఒకటి ఇరవై. అన్న అయితే ఒకటి ఇరవై చెప్తున్నాడు. చూడండి రేటు. ఆవు అయితే సైజు ఉంది కానీ రేట్ అయితే ఎక్కువే చెప్పినాడు. ఇది ఎవరిది? సెకండ్ లాక్టేషన్. ఇది రెండో ఈత అంట ఫ్రెండ్స్. చూడండి ఇదెంత చెప్తున్నావు రేటు? ఒకటి పది. ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు? ఇరవై లీటర్లు. ఓకే ఫ్రెండ్స్, అన్న అయితే ఇరవై లీటర్లు చెప్తున్నాడు. మీరు ఒక ఏడు ఏడు పెట్టుకోండి. ఇదే ఇదెవరిది? ఇదెంత చెప్తున్నావు రేటు? ఒకటి ముప్పై. ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు? ముప్పై. ఎన్నో అయితే ఇది? మూడో ఈత.
ఓకే, మూడో ఈత ముప్పై లీటర్లు అంటున్నాడు. మీరైతే పది పది లీటర్లు పెట్టుకోండి, ఇరవై లీటర్లు. రేట్ ఎంత? ఒకటి ముప్పై. ఫైనల్ ఎంత? ఒకటి పదహైదు. మీ నెంబర్ చెప్పు.
Nine double zero eight seven six zero eight four eight.
Nine double zero eight seven six zero eight four eight. Okay, చూడండి ఫ్రెండ్స్, ఒకటి చిన్న చూపెడుతున్నా మీకు, మీకోసం. రేటు ఆయన ఎంత చెప్తారో కనుక్కుందాం. రేట్లు అయితే బాగానే ఉన్నాయి. నమస్తే అన్నా, ఎన్నో ఈత ఆవు? ఫస్ట్ ఈత. ఎన్ని పళ్ళు? రెండు పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు? ఒకటి పదహైదు అంటే ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇంకెంత టైం పట్టిందన్న ఎన్నికి? ఎన్ని రోజులు టైం ఉంది?
ఇంకా ఇరవై దినాలు ఉంది.
ఇరవై దినాలు. అన్న అయితే ఇరవై దినాలు చెప్తున్నాడు లేటు. మీరు ఒక రెండు రోజులు మూడు రోజులు అటు ఇటు పెట్టుకోండి. చూడండి ఇట్లున్నాయి ఆవు. ఒకటి పది ఫైనల్ ఎంత ఎత్తు?
ఫైనల్ ఒకటి ఐదు.
ఒకటి ఐదు, ఒక లక్ష ఐదు వేలకి ఇస్తా అంటున్నాడు. రెండు పళ్ళు. చూడండి ఫ్రెండ్స్, బాగుంది. ఎన్ని లీటర్ల వరకు వస్తుంది?
పది పది వస్తుంది.
పది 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 అంటున్నాడు అన్న. మీరైతే ఒక పదిహేను లీటర్ల వరకు పెట్టుకోండి. ఇరవై లీటర్లు చెప్తున్నాడు అన్న, పదిహేను లీటర్లు పెట్టుకోండి. చూడండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఆవులు ఎవరైనా కావాలంటే మనకు కాల్ చేయండి, మంచి ఆవులు ఇప్పిస్తాము. చూడండి ఇట్లున్నవి. ఇవి మహారాష్ట్ర వాళ్ళు తీసుకున్నారు. ఇవి మనకు వచ్చేసి రేటు ఒక లక్ష నుంచి లక్ష పదివేల మధ్యలో ఈ రెండు ఆవులు పడినవి. వాళ్ళని రేటు అడగడం జరిగింది. ఇట్లున్నాయండి క్వాలిటీలు. చింతామణిలో అయితే క్వాలిటీలు మంచిగానే ఉన్నాయి. మన ఇండియాలో పంజాబ్ తర్వాత, హర్యానా తర్వాత మనకి మనకు దగ్గరగా ఉండే ఆంధ్ర తెలంగాణలో ఈ చింతామణిలో మంచిగా మిల్కింగ్ ఇస్తున్నాయండి. హెచ్ఎఫ్లు టాప్ క్వాలిటీ హెచ్ఎఫ్లు ఉన్నాయి ఇక్కడ. వాతావరణానికి కూడా మంచిగా తట్టుకుంటాయి ఇవి. ప్యూర్ హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్లో క్రాస్ ఉన్నాయండి. జెర్సీలు కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి క్వాలిటీలు అయితే ఇలా ఉన్నాయి. ఇవి మనకి ఒక ఎనభై ఐదు వేల నుంచి లక్ష మధ్యలో ఉండే ఆవులు ఇవి, ఈ రేంజ్ ఈ ఆవులు అయితే. చూడండి ఇట్లున్నాయి. ఎవరికైనా ఆవులు కానీ దూడలు కానీ కావాలంటే కాల్ చేయండి. ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి. వాళ్ళు నా ముందరనే అడుగుతున్నారు బేరం. వాళ్ళు అరవై ఐదు వేలకు అడుగుతున్నారు. ఆ పెద్ద మనిషి తొంభై వేలు చెప్పినాడు. నాలుగు పళ్ళ మీద ఉంది ఆవు, బ్లాక్ కొద్ది క్రాస్ ఉన్నది, జెర్సీ. చూడండి నాలుగు పళ్ళ మీద తొలిసూరిది. వాళ్ళైతే అరవై ఐదు వేలకు అడుగుతున్నారు. ఆగు ఆగు అని ఆ పెద్ద ఆయన అడుగుతున్నాడు. వీళ్ళేం పట్టుకొని పోతున్నారు. ఆ పెద్ద మనిషి డెబ్బై ఐదు వేలు వరకు ఇచ్చేటట్టున్నాడు తొలిసూరిది. డెబ్బై ఐదు వేలు అంటే రీజనబులే. ఇవి హెచ్ఎఫ్లు క్రాసులు అండి. చూడండి ఎట్లున్నాయో ఆవులు.
చూసి ఎవరికన్నా కావాలంటే మనకు కాల్ చేయండి. వీటి రేంజ్ వచ్చేసి ఎయిటీ ఎయిటీ ఫైవ్ వరకు ఉందండి. జెర్సీ క్రాస్ ఉన్నది, జెర్సీ క్రాస్ ఉన్నది, ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఉంది. సెకండ్ లాక్టేషన్ అండి. చూడండి క్వాలిటీ అయితే ఇట్లున్నాయి. ఇది మహారాష్ట్ర వాళ్ళు తీసుకున్నారు ఆవు. చూడండి ఎయిటీ ఎయిటీ ఫైవ్ రేంజ్లో ఉన్నాయి. ఒకవేళ ఆవు ఎవరైనా కొనాలంటే జాగ్రత్తగా చూసుకునండి ఫ్రెండ్స్. కొంచెం ఆవులు డెలికేట్ ఉంటాయి. కొంచెం అన్ని ఆవుల గురించి అంతా తెలిసిన వాళ్ళే కొనండి. కొత్తగా డైరీ స్టార్ట్ చేసే వాళ్ళు కొంచెం ఆవుల మీద అవగాహన పెంచుకోండి. ఇది ఫస్ట్ లాక్టేషన్ ఫ్రెండ్స్. చూడండి ఇది ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ నైంటీ మధ్యలో పడుతుందండి. తొలిసూరిది దూడ, నాలుగు పళ్ళ దూడ. చూడండి కొంచెం మంచిగా జాగ్రత్తగా చేసుకోండి, ఎవరు లాస్ కావద్దు ఫ్రెండ్స్ ఆవులలో.